ప్రపంచంలో మూడో దిశగా మేము వస్తున్నాము. చూసాము మేము వచ్చినాక GST ఎట్లా పెరిగిపోయిందో. ఇప్పుడు 22 లక్షల కోట్ల రూపాయలు GST ద్వారా మేము రాబడి తెచ్చామని చెప్పేసి అని చెప్పుకుంటా ఉన్నారు. ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, ఈ 22 లక్షల కోట్ల రూపాయలు సామాన్య ప్రజానీకం ఎంత వసూలు చేశావు, కార్పొరేట్ కంపెనీని ఎంత వసూలు చేసి చెప్పడం లేదు. ఒకవైపు 33% ట్యాక్స్ పే చేసే వాళ్ళని, కార్పొరేట్ కంపెనీస్ని 22% తగ్గించాడు. దాదాపు 10% ట్యాక్స్ వాళ్ళకి ఎగ్జామ్స్ ఇచ్చాడు. అది కొన్ని వేల కోట్లకు పోతుంది అది. కానీ ఈ చెప్పులు అందరూ వాడతారా? పేదవాళ్ళు మొదలుకొని మహారాజుల దాకా, పిల్లల్ని మొదలుకొని అడిగిన ట్రైబల్స్ దాకా చెప్పులు లేకుండా ఉండలేరు కదా. దీనిపైన ఒకప్పుడు 5% ఉండింది ట్యాక్స్, ఇప్పుడు 12% నుంచి 18%కి పెంచాడు.